అండి, నమస్తే. Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈరోజు అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. అర కేజీ టమాటాలు తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా గిన్నెతో కొలుచుకొని ముక్కల్ని నూనెలో వేసుకోవాలి. చూడండి, ఈ గిన్నెతో ఐదు గిన్నెలు వచ్చినాయండి టమాటా ముక్కలు. 5 గిన్నెల ముక్కలకి 3/4 కప్పు చింతపండు అండి. ఈనులు పిక్కలు తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని బాగా ఉడికించుకుందాం. దీని మీద మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరే పాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆవాలు, 1 స్పూను మెంతులు, వీటిని లైట్గా దోరగా వేపుకోవాలి. వీటిని బాగా చల్లారనిచ్చిన తర్వాత పౌడర్ కొట్టుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు ఇలా బాగా గుజ్జుగా ఉడకాలి. ఇది 20 నిమిషాలు పట్టిందండి ఇలా ఉడకడానికి. ఇప్పుడు సాల్ట్, కారం ఒక 4 స్పూన్స్ వేసుకోవాలండి. కారం వేసి బాగా కలుపుకోవాలి. ఆవాలు, మెంతిపొడి అండి. స్టవ్ ఆన్ చేసుకుని మళ్ళీ వేరే పాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత 2 స్పూన్లు తాలింపు గింజలు, మిర్చి, కరివేపాకు, వెల్లుల్లి గడ్డలు, కొంచెం ఇంగువ. చూడండి, తాలింపు బాగా వేగింది కదా. ఇప్పుడు ఇందులో పోసుకుందాం. వేసి బాగా ఒకసారి కలుపుదాం. అంతేనండి, ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ టమాటా పచ్చడి రెడీ అయింది. చూడండి, వేడివేడి అన్నంలోని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకుండానే 15 రోజులు నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.